అజ్ఞానులు ఏం చేస్తూ ఉంటారు? సమయాన్ని ఏదో ఒక రకంగా వ్యర్థపరుస్తూ ఉంటారు. కానీ జ్ఞానులు మాత్రము సమయాన్ని ఏం చేస్తూ ఉంటారంట? సద్వినియోగము చేసుకుంటూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞానులు ఏం చేస్తూ ఉంటారు? జ్ఞానులు ఏం చేస్తూ ఉంటారో తెలుసా అంటే, రండి ఎఫెసీ పత్రిక అదే 5వ అధ్యాయం 17వ వచనం. జ్ఞానులు ఏం చేస్తూ ఉంటారు? ఇందు నిమిత్తము మీరు, అదిగో అక్కడేమంటారు, జ్ఞానులు ఏం చేస్తారు? అజ్ఞానులుగా కాకుండా, అవివేకులుగా కాకుండా, తిరగకుండా, జీవించకుండా జ్ఞానులు ఏం చేస్తారయ్యా అంటే, మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుడి.
ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
అంటే ప్రభు యొక్క చిత్తం ఏంటో గ్రహించి ఆ సమయాన్ని ప్రభు యొక్క చిత్తము కొరకు వారు ఖర్చు పెడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేనికి సమయాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు?